Audio Jungle.
Gvmc మధురవాడ ఐదో వార్డు మారిక వలస చైతన్య టెక్నో స్కూల్ దరి శ్రీ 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 భగవాన్ విశ్వకర్మ ఆలయంలో శ్రీ స్వామివారి జయంతి ఉత్సవాలు మధురవాడ శ్రీ విశ్వకర్మ భగవాన్ కార్పెంటర్ కళాకారుల సంక్షేమ సేవా సంఘ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సర భాద్రపద మాసం బహుళ ఏకాదశి పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఆరు గంటల నుండి విఘ్నేశ్వర పూజ, విశ్వకర్మ పూజ, అభిషేకాలు, దంపతులచే సామూహిక విశ్వకర్మ వ్రతాలు వైభవంగా జరిపించబడ్డాయి. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి శ్రీ పరమాత్మ విశ్వకర్మ భగవానుని హోమం, సహస్రనామార్చన, మహా నివేదనం, మంగళహారతి, మహా మంత్రపుష్పం తదుపరి విశ్వకర్మ యజ్ఞం శాస్త్రోక్తంగా నిర్వహించారు. జయాది హోమం, పూర్ణాహుతి, మహాదాశీర్వచనంతో సింహ తలాట సన్మానితులు శ్రీ లక్కోజు ఓంకార్ ఆచార్య సిద్ధాంతి ఆధ్వర్యంలో ఆచార్యత్వం మనుశాస్త్ర విధానంలో శ్రీ స్వామివారి యజ్ఞ పూజ మహోత్సవాలు పరిపూర్ణమయ్యాయి. అనంతరం బహిరంగ సభ, అన్నప్రసాద వితరణ మొదలగు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ పూజ కార్యక్రమానికి గౌరవ అతిథులు మోలి లక్ష్మణరావు, శేఖరి శ్రీనివాస్, కూటమి నాయకులు, వైసీపీ సీనియర్ నాయకులు పోతిన శ్రీనివాసరావు, అతిథులుగా ఏపీ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు పావులూరి హనుమంతరావు, జిల్లా అధ్యక్షులు బ్రహ్మశ్రీ శివకోటి శ్రీనివాసరావు విచ్చేసి శ్రీ స్వామి వారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అలాగే మధురవాడ విశ్వకర్మ సంఘ సమిష్టిగా కలిసి కార్యక్రమం జయప్రదం చేశారు. గౌరవ అతిథులుగా హాజరైన శ్రీ భగవాన్ విశ్వకర్మ యజ్ఞాది మహోత్సవంలో విశ్వకర్మ సంఘం చైర్మన్ బ్రహ్మశ్రీ గిరిజాల పార్వతీశం విశ్వకర్మ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి.
గిరిజాల పార్వతీశం నా పేరు. మేము గత పదమూడు సంవత్సరాల నుంచి విశ్వకర్మ జయంతి వేడుకలు జరుపుతున్నాం. ఉదయాన్నే ఆరు గంటలకు స్టార్ట్ అయింది. విశ్వకర్మకి అభిషేకాలు, తర్వాత పూజ, వ్రతాలు, హోమం మొత్తం అన్ని జరిపించడం జరిగిందండి. ఈ తదనంతరం అన్నదానం కూడా ఒక రెండు వేల మందికి మినిమం అన్నదానం కార్యక్రమం కూడా చేపట్టాం. ఈ ప్రతి సంవత్సరం కూడా యాక్చువల్గా మరి ఈ విశ్వకర్మ జయంతి అనేది రాష్ట్ర పండుగ కాక జాతీయ పండుగగా చేయాలని మేము చాలా సంవత్సరాలు బట్టి చెప్పడం, మా మాటలు మీడియా మిత్రులందరూ కూడా ఈ వాయిస్ ని కేంద్రానికి అందించి ఈ రోజు మా కళ కొంత నెరవేరినట్టు చేసినందుకు ప్రత్యేకించి మీడియా మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఫాస్ట్ గా మీ నుంచే వెళ్ళింది. ఈ రోజు దేశంలో కూడా విశ్వకర్మ జయంతిని అతివైభవంగా ప్రతి ఒక్క ఏరియాలో కూడా జరిపిస్తున్నారు. అమరావతిలో కూడా సృష్టి అనేసి కార్యక్రమం జరిపించడం జరిగింది. అలాగే ఈ విశ్వబ్రాహ్మణుల్లో ఐదు వృత్తుల వారు ఉన్నారు, పంచదాయులు. పంచదాయులందరూ కలిసి ఇప్పుడు అందరూ కూడా బయటకు వచ్చి ఈ విశ్వకర్మ జయంతిని ప్రతి చోట ప్రతి ఏరియాలో కూడా ఘనంగా నిర్వహించి జాతి ఔన్నత్యానికి చాటుకునే విధంగా ఇప్పుడు అందరూ బయటకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా కమిటీ సభ్యులు అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటారు.
నా పేరు సోకోటి శ్రీనివాసరావు అండి. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం అద్భుతంగా మా మధురవాడ కళాకారుల సంఘం పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నాయి. ఈ విశ్వకర్మ జయంతి అనేది ఇది సృష్టిలో మొట్టమొదటి కార్య- కార్యక్రమంగా దీనికి జన్మనంటూ ఏమీ లేదు విశ్వకర్మకి. ఇది గాలి అన్ని మొత్తం ఐదు పంచదాయ వృత్తాలు కూడా ఈ కళాకారుల సంఘంలో ఉన్నాము. దీనికి కూడా ఈ ఈ విశ్వకర్మ జయంతి రాష్ట్ర పండుగగా కూడా ఈ సంవత్సరం ప్రకటించారు. ఈ సంవత్సరం ప్రకటించిన తర్వాత నెక్స్ట్ ఇయర్ కూడా ఇది అ- అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ సంవత్సరం అమరావతిలో సృష్టి అనే కార్యక్రమంతో ఈ సంవత్సరం చాలా బాగా స- చేస్తున్నారు పండుగ. మేము మరి ఇక్కడ కార్యక్రమాలు ఉండడం వల్ల అందుబాటులో లేము అక్కడ. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఈ మధురవాడ సంఘం వాళ్ళు చేసినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లా సుబ్రహ్మణ్యం సంఘం తెలియజేస్తారు.
మధురవాడ విశ్వకర్మ భగవాన్ కార్పెంటరీ కళాకారుల సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు విశ్వకర్మ జయంతి జరుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. అలాగే ఇందుకు సహకరించిన మాకు ఆ, రాజకీయ నాయకులకి, అలాగే విలేక విలేకరుల సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాగే విశ్వబ్రాహ్మణులందరూ ఐక్యంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తే జిల్లా వారీగా కాదు రాష్ట్ర వారీగా మనం ఇంకా ముందుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది. కనుక అందరూ సపోర్ట్ చేయాలని ఈ ఈ సభాముఖంగా మేము తెలియజేసుకోవడం జరుగుతుంది.